Hello everyone, welcome back to my channel. ఇవాళ వీడియోలో నోట్లో నీళ్ళు ఊరించే రాయలసీమ స్పెషల్ అయిన ఎర్రకారంని ఇప్పుడు మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ ఎర్రకారం అయితే నా ఫేవరెట్ అనమాట. వడలోకైనా దోశలోకైనా the best combination అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా, స్పైసీగా చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? దీనికోసం ఫస్ట్ అయితే ఎండుమిర్చిని నానబెట్టుకోవాలన్నమాట. ఎండుమిర్చి కొంచెం ఫాస్ట్గా నానాలి అంటే కొంచెం హాట్ వాటర్లో నానబెట్టుకుంటే ఎండుమిర్చి చాలా ఫాస్ట్గా నానిపోతుంది. సో ఫస్ట్ అయితే ఎండుమిర్చిని కారానికి తగినట్టుగా యాడ్ చేసుకొని హాట్ వాటర్లో నానబెట్టుకోవాలి. సో ఇప్పుడు ఈ ఎండుమిర్చి అనేది నానిపోయాయి అనమాట. ఇప్పుడు వీటిని ఒక మిక్సర్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ని యాడ్ చేసుకోవాలి. మీడియం సైజ్ అయితే ఒక 2 యాడ్ చేసుకోండి, పెద్దదైతే ఒకటి యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి వెల్లుల్లిని యాడ్ చేసుకోవాలి. ఈ చట్నీలోకి వెల్లుల్లి ఎక్కువ యాడ్ చేసుకుంటే టేస్ట్ అండ్ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడిన సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఇందులోకి తగినన్ని వాటర్ని యాడ్ చేసుకొని స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. సో చూసారు కదా, చాలా అంటే చాలా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. సో చూసారు కదా, చాలా సింపుల్గా ఎర్ర కారం అయితే రెడీ అయిపోయిందనమాట. ఇప్పుడు ఇందులోకి ఏ తాలింపు కూడా అవసరం లేదు, ఇలాగే సర్వ్ చేసేసుకోవచ్చు. చూసారు కదా, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. స్పైసీ స్పైసీగా, స్పైసీ లవర్స్కి అయితే చాలా బాగా నచ్చుతుంది. ఈ ఎర్రకారం వడ దోశలోకి the best combination అనమాట. ట్రై చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా ఇలా ఒకసారి ట్రై చేయండి. స్పైసీ లవర్స్కి అయితే చాలా బాగా నచ్చుతుంది. నేనైతే దోశ చేసుకునే ప్రతిసారి ఈ ఎర్రకారం చేసుకొని దోశ పైన ఈ ఎర్రకారం అప్లై చేసుకొని కారం దోశ చేసుకొని తింటాను. నాకైతే అంత ఇష్టం అనమాట కారం దోశ అంటే. మీలో ఎంతమందికి నాలాగే ఈ ఎర్రకారం అంటే ఇష్టం? ట్రై చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా ట్రై చేయండి, మీకైతే డెఫినెట్గా నచ్చుతుంది. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Finally don't forget to subscribe to my channel, don't forget hit the bell icon. And అలాగే ఈ వీడియోని ఎండ్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much.